హాయ్, హలో, నమస్తే, welcome to RVTV. ఇప్పుడు మనం జమ్మికుంట పట్టణంలో ఉన్నాం. జమ్మికుంట పట్టణంలో బతుకమ్మ ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు ఇక్కడ గ్రౌండ్లో. మరి ఇక్కడ కనుక చూసినట్లయితే బందోబస్తు నిర్వహించడానికి ఇక్కడ స్థానిక సిఐ గారు రామకృష్ణ గౌడ్ గారు ఉన్నారు. సార్ చెప్పండి సార్, ఏ విధంగా ఇక్కడ సంబరాలు నిర్వహిస్తున్నారు?
ఈరోజు జమ్మికుంట పట్టణంలో సద్దుల బతుకమ్మ సందర్భంగా సిపి గారి ఉత్తర్వు ప్రకారం మనం ఈరోజు బందోబస్తు నిర్వహించడం జరిగింది.
కొంచెం దగ్గర.
ఈ బందోబస్తులో భాగంగా ఒక సిఏ ర్యాంకు, ముగ్గురు ఎస్ఐలు ఉన్నారు. అదేవిధంగా మెన్ను పోస్ట్ దాదాపు 20 మంది దాకా ఉన్నాం. ఈ మండలం మొత్తం కూడా అంతా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా మనం ఈ బందోబస్తు ప్లాన్ చేయడం జరిగింది.
ఓకే సార్, ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు. మరి మహిళలకు పట్ల కానీ ఇక్కడ ఎవరైనా చుట్టుపక్కల ఏమైనా ఇబ్బంది కలిగించే అవకాశాలు ఉన్నట్లయితే దాని మీద మీరు ఏ విధమైనటువంటి బందోబస్తు నిర్వహిస్తున్నారు?
దీనికి ప్రత్యేకంగా మరి ఈ బతుకమ్మ అంటే సందర్భంగా యాక్చువల్గా చెప్పాల్సింది ఏంటంటే, బతుకమ్మ అంటేనే మనకు మహిళలు వస్తూ ఉంటారు. ఈ మహిళల భద్రత గురించి మేము ఆల్రెడీ ముందుగానే ప్లాన్ చేసి వారికి ఎలాంటి దొంగతనాలు కానీ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా బందోబస్తు నిర్వహించడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు అదేవిధంగా ఈ పట్టణంలో ఇక్కడ కాకుండా ఇంకా ఇంకెక్కడెక్కడైనా బతుకమ్మ ఉత్సవాలు జరుగుతున్నాయి కదా, వీటితో పాటు ఇంకా అక్కడ ఏమైనా బందోబస్తు నిర్వహిస్తున్నారా?
దీంతో పాటు టౌన్తో పాటు అదేవిధంగా రూరల్ కూడా ఒక ఎస్ఐని పెట్టి మా ప్రతి ఒక్క విలేజ్ని కూడా మనం సర్వేలెన్స్లో పెట్రోలింగ్ తిరుగుతూ ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పెట్రోలింగ్ చేయడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు అలాగే ఇక్కడ ఈ బతుకమ్మ ఉత్సవాల అనంతరం మళ్ళీ 2 డేస్లోనే దసరా రావడం జరుగుతుంది. మరి దసరాకు ఎలాంటి ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నారు పట్టణ ప్రజలకు?
ఈ అదేవిధంగా దసరా కూడా మన బతుకమ్మ ఈరోజు అయిపోతుంది. అయిపోతున్న తర్వాత నెక్స్ట్ సెకండ్ దసరా కూడా వస్తుంది. దుర్గామాత నిమజ్జనం ఉంది. ఆ నిమజ్జనం కూడా పీస్ఫుల్గా అయ్యేటట్టు చూస్తున్నాం. అదేవిధంగా తర్వాత మన దసరా కూడా ఎలాంటి సంఘటన జరగకుండా, అవాంఛనీయ సంఘటన జరగకుండా దీనికైతే ఎట్లయితే బందోబస్తు చేసినామో దానికి కూడా అదేవిధంగా బందోబస్తు చేయడం జరుగుతుంది.
ముఖ్యంగా పట్టణంలో ఈ మద్యం తాగి వాహనాలు నడపడం అట్లాంటి చాలా జరిగి బైక్ యాక్సిడెంట్లు అట్లాంటివి జరుగుతున్నాయి కదా, మరి యువతకు మీరు ఇచ్చే సందేశం?
ఈ అందరికి కూడా చెప్పేది ఏంటంటే, మైనర్లు కూడా ఎక్కువ బండ్లు నడుపుతున్నారు, నెంబర్ లేని ప్లేట్లు కూడా ధరించి బండ్లు నడుపుతున్నారు. దయచేసి వాళ్ళు కూడా ఎలాంటివి కూడా అలా నడపకండి. వాళ్ళు ఆ విధంగా నడపకుండా తాగకుండా ఉండడం కోసం మేము డ్రంక్ అండ్ డ్రైవ్ రెగ్యులర్గా రోజు చేస్తున్నాము. దానిపైన గట్టిగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఇక్కడ మరి అదేవిధంగా కమిషనర్ గారు కూడా ఇక్కడ ఉన్నారు. ఇక్కడ బందోబస్తు ఏ విధంగా నిర్వహిస్తున్నారో తెలుసుకోవడానికి కూడా సార్ వచ్చారు. సార్ మాటల్లో కూడా తెలుసుకుందాం. నమస్తే సార్, ఇప్పుడు ఇక్కడ జమ్మికుంట పట్టణంలో కాకుండా ఇక్కడ చుట్టుపక్కల కావచ్చు కానీ ఈ విధంగా మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు పోలీసు వారు.
ముందుగా తెలంగాణ ఆడపడుచులకు, అదేవిధంగా జమ్మికుంట ఆడపడుచులకు సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. ముఖ్యంగా మన జమ్మికుంట పట్టణంలో 12 చోట్ల ఈ సద్దుల బతుకమ్మ కొరకు అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా లైటింగ్ కానివ్వండి, సౌండ్ సిస్టమ్ కానివ్వండి, అదేవిధంగా బతుకమ్మ ఇమర్షన్ జరిగే చోట మా యొక్క వర్కర్స్ ఉన్నారు. బ్యారికేడ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మన యొక్క పట్టణ సిఐ గారు, మరి ఎస్ఐలు మరియు సమస్త పోలీస్ సిబ్బంది అందరూ పట్టణ మహిళా రక్షణ కొరకై కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నారు. ఎక్కడ కూడా ఆడపడుచులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వారికి వారి యొక్క ఈరోజు పండుగ సాఫీగా మరియు ఘనంగా జరుపుకునే విధంగా అన్ని రకాల చర్యలు పోలీస్ శాఖ తరఫున కూడా తీసుకోవడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడికి వస్తున్న ఆడపడుచులందరికీ మరొకసారి సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు.
అదేవిధంగా ఇప్పుడు ఈ కేవలం 2 రోజుల టైంలోనే ఇప్పుడు దసరా ఉత్సవం జరగబోతుంది. మరి ఈ జంతువధాన్ని కావచ్చు, లేకుంటే అట్లాంటి ఏ విధంగా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు సార్?
సో ఈరోజు మనకు ఇప్పుడు 2 అక్టోబర్ రోజు మనకు గాంధీ జయంతి రోజు దసరా ఫెస్టివల్ వస్తుంది. సో ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు నడుచుకుంటాం. ఎందుకంటే పండుగ అనేది డిఫరెంట్, మరి అదేవిధంగా మనకు గాంధీ జయంతి కూడా ఉంది. కాబట్టి పండుగను గాంధీ జయంతికి ఎటువంటి విఘాతం కూడా కలగకుండా అన్ని రకాల చర్యలు తీసుకుంటాం.
ముఖ్యంగా యువకులకు మీరు ఇచ్చే సందేశం సార్, ఎందుకంటే ఆ దసరా రోజు కొంచెం మద్యం సేవించి అట్లాంటి వాహనాలు ఆపడం, యాక్సిడెంట్ జరగడం చాలా మందికి చూస్తున్నాం. అది జరగకుండా మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారో మీరు ఇచ్చే సందేశం.
సో ముఖ్యంగా మన పట్టణ సిఐ గారు మేము కలిసికట్టుగా ఇక్కడ కృషి చేస్తున్నాం. ఇంతకుముందే మనకు ఈ ఫ్లైఓవర్ కానీ మిగతా చోట్ల ఈ ట్రాఫిక్ కూడా ఇక్కడ కూడా పబ్లిక్ ఇబ్బంది కూడా యాక్సిడెంట్లు జరగకుండా అన్ని రకాల చర్యలు తీసుకున్నాం. ముఖ్యంగా మనకు పట్టణ ప్రజలు, ముఖ్యంగా యువకులు సహకరించాలి. ఎందుకంటే డ్రంకింగ్ డ్రైవింగ్, అదేవిధంగా మైనర్లు ఈరోజు వెహికల్ నడుపుతున్నారు. కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులతో కోరేదేమంటే దయచేసి మీ యొక్క పిల్లల ప్రాణాలు చాలా ముఖ్యం. కాబట్టి ర్యాష్ డ్రైవింగ్ చేస్తే వాళ్ళ ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది. సో పోలీస్ పరంగా మన మున్సిపల్ పక్షాన అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఇక్కడ సద్దుల బతుకమ్మ ఉత్సవాల్లో భాగంగా ఇక్కడ సిపి గారు స్థానిక సిఐ రామకృష్ణ గౌడ్ గారి ఆధ్వర్యంలో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు తెలుపుతున్నారు. అదేవిధంగా దసరా రోజు ముఖ్యంగా యువకులు ఇలాంటి మద్యానికి తాగి రోడ్ల మీద వాహనాలు నడిపి అతివేగంగా నడిపి అజాగ్రత్తకు గురై అట్లాంటివి చేయకుండా ఎవరి ఇళ్లలో వాళ్ళు ఉండి సంతోషంగా పండుగ జరుపుకోవాలని మరి పోలీసు వాళ్ళు తెలియజేస్తున్నారు. మాటూరు రవీందర్ గౌడ్, RVTV, Jammikunta నుంచి.